ఈరోజు special recipe cabbage sixty five catering స్టైల్లో. ఇది పప్పుచారులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు చెయ్యండి, ఆయిల్ అస్సలు పీల్చదు, చాలా క్రిస్పీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక ప్లేట్లోని క్యాబేజ్ తీసుకోవాలి. క్యాబేజ్ని సన్నంగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పులతోని క్యాబేజ్ తీసుకున్నాను. సో మూడు కప్పులు క్యాబేజ్కి హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే పావు కప్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండ్లన్నీ క్యాబేజ్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలన్నమాట. మనం ముందే వాటర్ వేసుకోవండి, బాగా కలిపిన తర్వాతే వాటర్ వేసుకోవాలి. సో అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక వన్ టీ స్పూన్ కారం, ధనియాల పౌడర్ ఒక one teaspoon, one teaspoon అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. సో ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇవన్నీ బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు మీరు కొంచెం గట్టిగా ప్రెషర్ ఇచ్చి కలపండి. అలా కలిపిన వల్ల ఈ క్యాబేజ్ నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అయ్యి ఈ పిండ్లంతా బాగా పడుతుందన్నమాట. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి, ఇది ఆప్షనల్ అండి. మీకు బయట మార్కెట్లో లాగా రావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. మనం ఆనియన్ పకోడా వేసినప్పుడు ఎలాగ థిక్గా ఉంటుంది చూసారా, అలా ఉంటే సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. అండ్ ఇలా పిండి కలిపిన వెంటనే మీరు ఈ cabbage sixty five ఫ్రై చేసేసుకోవాలండి. అలా ఉంచకూడదు, ఉంచారనుకోండి వాటర్ రిలీజ్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ క్యాబేజ్ని ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. మనం ఉల్లి పకోడీ ఎలా వేసుకుంటామండి, ఇలా విడివిడిగా చేసి ఎగ్జాక్ట్లీ అలానే వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. అండ్ వేసిన వెంటనే గట్టి పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, ఒక మూడు నాలుగు నిమిషాలు అలా వదిలేయండి. పొంగు ఉంటుంది చూసారా, అది కొంచెం డౌన్ అయిపోవాలన్నమాట, తగ్గిపోవాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అనమాట. చూడండి మంచి కలర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇటు అటు టర్న్ చేసుకొని క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు తెలిసిపోద్దండి క్రిస్పీగా ఉంది అని, అలా అయిన వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇది కొంచెం కలర్ వచ్చిన వెంటనే మీరు జాగ్రత్తగా ఉండండి, వెంటనే ఇది బ్లాక్ కూడా అయిపోద్ది అనమాట, నల్లబడిపోద్ది. అందుకే వెంటనే తీసేసుకోండి. తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు ఈ క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్తో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసిన వల్ల కారం కొంచెం తగ్గుతుందన్నమాట. అలాగే జీడిపప్పు కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఈ క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్లో జీడిపప్పు వేసేసుకోండి. రెడీ అయిపోయింది cabbage sixty five catering స్టైల్లో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పప్పుచారైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.